Audio Jungle.
మంచి ఏలండి ఇక్కడ చాలా రోడ్లు ఏ
మహారాజాయ నమస్కారం.
సార్ కొద్దిగా కొద్దిగా
ముహూర్తదేవిం వాగ్దేవతాం దుర్గామతో వంది
సార్ పక్క పక్క ఇలా ఇలా రండి ఒకసారి రండి. కొద్దిగా
అందరూ పడతారండి వెనక్కి.
చేతి నువ్వు చేతి నువ్వు చేతి.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వైఎస్ శ్రీనివాస్ గారి నాయకత్వం, జై జనసేన. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి.
ఈరోజు కాకినాడ పార్లమెంట్లో పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎన్నో ఏళ్లగా అంటే ఎన్నో ప్రభుత్వాల నుంచి ఈ రోడ్లు అనేవి వేయటం లేదు. సో మా అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గ ఎమ్మెల్యే కావటం, అత్యధిక మెజారిటీతో గెలవటం, అలాగా కనీ విని ఎరుగని రీతిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నారు. పంచాయతీరాజ్ ద్వారా ఇప్పటికే ఆల్మోస్ట్ అన్ని గ్రామాల్లోని ఉన్న అన్ని సీసీ రోడ్స్ ని, అలాగే మామూలుగా ఈ గోకులాలను కానివ్వండి, లేకపోతే ట్యాంక్స్ కానివ్వండి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానివ్వండి, అన్నిటికీ నీరు నీటి సౌకర్యం కానివ్వండి, మొత్తం అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొత్త రోడ్లు కూడా వేయటం జరుగుతుంది, గుడికలు తీయటం జరుగుతుంది. అన్ని విధాలుగా అభివృద్ధి అనేది పిఠాపురం నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో ఎవరు వచ్చినా ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే చేయలేనంత అభివృద్ధి జరుగుతుంది. అదే కార్యక్రమంగా ఈ రోజు సెంట్రల్ నుంచి నాబార్డ్ నిధుల నుంచి ఈ రోజు ఏడు కోట్ల రూపాయలతో పదిహేనున్నర కిలోమీటర్లు ఆ తో ఈ రోజు రోడ్లు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇందులో మన మల్లం వయ గోవిందరాజుపాలెం ఒకటి, అలాగే కందరాడ టు పిఠాపురం ఒకటి, నాగులపల్లి ఎస్సీపేట టు చేబ్రోల్ వయ సీతానగరం ఒకటి, చందుర్తి తాటిపర్తి ఒకటి, అలాగే వెల్దుర్తి ధర్మవరం దొంతమూరు రోడ్డు కూడా ఈ రోజు సుమారు పదిహేనున్నర కిలోమీటర్లు టోటల్ బీటీ రోడ్స్. అందులో ఏడు కోట్ల రూపాయలు నాబార్డ్ నిధులతో ఈ రోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు దీన్ని నియోజకవర్గానికి తీసుకురావటం, అత్యధిక నాబార్డ్ ఫండ్స్ కూడా పిఠాపురం నియోజకవర్గానికి తీసుకురావటం, అంటే ప్రభుత్వంలో ఏ కూటమి ప్రభుత్వం అనేది ఎలా పనిచేస్తుంది అన్నదానికి పంచాయతీలు, సర్పంచులు ఏ పార్టీలో ఉన్నా ఎవరున్నా సరే ప్రజలకి కావాల్సిన అభివృద్ధిని అధినేత పవన్ కళ్యాణ్ గారు అంటే పార్టీలకు అతీతంగా అన్ని పంచాయతీల్ని ఈక్వల్ గా చూస్తూ అభివృద్ధి అనేది ప్రజలందరికీ చెందాలని చెప్పి ఏ ఒక్క చిత్తశుద్ధితో, అంటే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిని చిత్తశుద్ధితో చేస్తూ మొత్తం నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా మీన్స్ అభివృద్ధి చేస్తున్నందుకు ధన్యవాదాలు.
మరి ఇప్పుడు ప్రభుత్వం అయితే మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత చాలా మరి అభివృద్ధి పొందారండి. మరి రోడ్లే కాదు, మరి ఇంకా చాలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారండి. ఇంకా మరి బాగా చేయాలని మరి పవన్ కళ్యాణ్ గారు ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మంచిగా మరి ఈ ప్రభుత్వాన్ని ఇంకా పైకి తీసుకురావాలని, అలాగే మరి ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా మరి ఎంతో మా పట్ల చాలా ప్రేమ కలిగి మమ్మల్ని ఎంతగానో మరి ఇప్పుడు కూడా వెళ్ళిపోతున్నారేమో అని కంగారు పడ్డాం. మరి మమ్మల్ని ఎంతో మరి అభినందించి మాతో ఫోటో దిగడానికి వచ్చినందుకు ఉదయ్ శ్రీనివాస్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. మరి సీఎం గారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను.